ఈరోజు నల్గొండ టైక్వాండో అసోసియేషన్కి సంబంధించిన main organiser, head coach Praneeth గారి ఆధ్వర్యంలో ట్రైనింగ్ తీసుకుంటున్న పిల్లలందరినీ ఈరోజు కలవడం జరిగింది. టైక్వాండో అసోసియేషన్ నుంచి మా గుత్త వెంకట్ రెడ్డి మెమోరియల్ ట్రస్ట్కి ఒక రిక్వెస్ట్ వచ్చింది. ఏంటంటే ఇక్కడ అనేక మంది నల్గొండ పట్టణానికి సంబంధించిన, జిల్లాకు సంబంధించిన పిల్లలు టైక్వాండోలో మంచి ప్రతిభ కనబరుస్తూ వాళ్ళకు కొద్దిగా ఎక్విప్మెంట్ కొన్ని అవసరాలు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. సో వాళ్ళకి కావాల్సిన ఎక్విప్మెంట్ ఏదైతే ఉందో ఆ కిట్స్ అన్ని కూడా ఈరోజు వాళ్ళకి అందించడం జరిగింది. ఈ సందర్భంగా మంచి ప్రయత్నాన్ని పిల్లల భవిష్యత్తులో, ఎందుకంటే స్పోర్ట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ రోల్ కూడా ప్లే చేస్తాయి కాబట్టి ఇది ఒక ప్రొఫెషనల్ క్రీడ. ఈ క్రీడ నేర్చుకున్న వాళ్ళందరికీ కూడా స్పోర్ట్స్ కోటాతో పాటు ఎడ్యుకేషన్లో భవిష్యత్తులో ఉద్యోగ అవకాశాలు కూడా మెరుగ్గా ఉంటాయి కాబట్టి వాళ్ళకి ఒక మంచి కిట్స్, ఫెసిలిటీస్ ఉండాలని చెప్పేసి మా ట్రస్ట్ తరఫున వాళ్ళకి చేదోడు వాదోడుగా ఉండాలని చెప్పేసి కొంచెం ఎక్విప్మెంట్ని, మెటీరియల్ని మా ట్రస్ట్ తరఫున మేము స్పాన్సర్ చేయడం జరిగింది. ఈరోజు నన్ను ఈ కార్యక్రమానికి ఇన్వైట్ చేసినందుకు ప్రణీత్ గారికి, అదేవిధంగా పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్క పిల్లలకు, అదేవిధంగా స్పోర్ట్స్ మెన్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మీ భవిష్యత్తు కూడా మరింత బాగా ఉండాలని చెప్పేసి మీరు ఈ స్పోర్ట్లో మరింతగా ఎక్సెల్ కావాలని చెప్పేసి కూడా కోరుకుంటూ మరొకసారి ధన్యవాదాలు, శుభాకాంక్షలు కూడా. All the best for all your futures. Good luck. అందరూ కూడా బాగా బాగా ప్రాక్టీస్ చేయాలి మళ్ళీ. Good luck.
All of you.
నమస్కారం. ఈరోజు నల్గొండ టైక్వాండో అసోసియేషన్కి సంబంధించిన main organiser, head coach Praneeth గారి ఆధ్వర్యంలో ట్రైనింగ్ తీసుకుంటున్న పిల్లలందరినీ ఈరోజు కలవడం జరిగింది. టైక్వాండో అసోసియేషన్ నుంచి మా గుత్త వెంకట్ రెడ్డి మెమోరియల్ ట్రస్ట్కి ఒక రిక్వెస్ట్ వచ్చింది. ఏంటంటే ఇక్కడ అనేక మంది నల్గొండ పట్టణానికి సంబంధించిన, జిల్లాకు సంబంధించిన పిల్లలు టైక్వాండోలో మంచి ప్రతిభ కనబరుస్తూ వాళ్ళకు కొద్దిగా ఎక్విప్మెంట్ కొన్ని అవసరాలు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. సో వాళ్ళకి కావాల్సిన ఎక్విప్మెంట్ ఏదైతే ఉందో ఆ కిట్స్ అన్ని కూడా ఈరోజు వాళ్ళకి అందించడం జరిగింది. ఈ సందర్భంగా మంచి ప్రయత్నాన్ని పిల్లల భవిష్యత్తులో, ఎందుకంటే స్పోర్ట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ రోల్ కూడా ప్లే చేస్తాయి కాబట్టి ఇది ఒక ప్రొఫెషనల్ క్రీడ. ఈ క్రీడ నేర్చుకున్న వాళ్ళందరికీ కూడా స్పోర్ట్స్ కోటాతో పాటు ఎడ్యుకేషన్లో భవిష్యత్తులో ఉద్యోగ అవకాశాలు కూడా మెరుగ్గా ఉంటాయి కాబట్టి వాళ్ళకి ఒక మంచి కిట్స్, ఫెసిలిటీస్ ఉండాలని చెప్పేసి మా ట్రస్ట్ తరఫున వాళ్ళకి చేదోడు వాదోడుగా ఉండాలని చెప్పేసి కొంచెం ఎక్విప్మెంట్ని, మెటీరియల్ని మా ట్రస్ట్ తరఫున మేము స్పాన్సర్ చేయడం జరిగింది. ఈరోజు నన్ను ఈ కార్యక్రమానికి ఇన్వైట్ చేసినందుకు ప్రణీత్ గారికి, అదేవిధంగా పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్క పిల్లలకు, అదేవిధంగా స్పోర్ట్స్ మెన్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మీ భవిష్యత్తు కూడా మరింత బాగా ఉండాలని చెప్పేసి మీరు ఈ స్పోర్ట్లో మరింతగా ఎక్సెల్ కావాలని చెప్పేసి కూడా కోరుకుంటూ మరొకసారి ధన్యవాదాలు, శుభాకాంక్షలు కూడా. All the best for all your futures. Good luck. అందరూ కూడా బాగా బాగా ప్రాక్టీస్ చేయాలి మళ్ళీ. Good luck.
All NIS Bengaluru సాయిలో నా యొక్క తైక్వాండో శిక్షణని నేర్చుకొని సర్టిఫైడ్ కోచ్గా నల్గొండ జిల్లాలో ఈ యొక్క తైక్వాండో శిక్షణను దాదాపు 15 సంవత్సరాల నుంచి పిల్లలకు నేర్పిస్తా ఉన్నాను. కాకపోతే అడ్వాన్స్ ఎక్విప్మెంట్ లేనందున ఒక ట్రస్ట్ ద్వారా మన గుత్త వెంకటరెడ్డి మెమోరియల్ ట్రస్ట్ని సంప్రదించగానే గుత్తా అమిత్ అన్న నాయకత్వంలో ఈ యొక్క ఈ మెటీరియల్ సంబంధించిన అడగగానే వెంటనే స్పందించినందుకు ఈ సందర్భంగా అమిత్ అన్నకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ సందర్భంగా యావత్ తైక్వాండో క్రీడా లోకానికి మీరు ఇచ్చిన ఈ యొక్క కిట్ ఎంతో స్ఫూర్తిదాయకంగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. రేపు రాబోయే రాష్ట్ర జాతీయ స్థాయి పోటీలో ఈ యొక్క కిట్స్ ద్వారానే మన పిల్లలు నేర్చుకొని అంతర్జాతీయ స్థాయిలో పాల్గొంటారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. రేపు ఇంకా రాబోయే రోజుల్లో ఇలాంటి సేవా కార్యక్రమాలు మరెన్నో నిర్వహించాలని చెప్పేసి, రాబోయే ఏదైనా కానీ తైక్వాండో సంబంధించిన ఈవెంట్స్కి మీ యొక్క అండదండలు ఎల్లప్పుడూ ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాను. Thank you.
Thank you. All the best Praneeth. మా టేకప్ చేసే అనేక కార్యక్రమాల్లో యువకులు వాళ్ళకి సంబంధించిన ఎడ్యుకేషను, క్రీడలు కూడా ఉన్నాయి కాబట్టి భవిష్యత్తులో కూడా ఇట్లాంటి మంచి కార్యక్రమాలకు మా సపోర్ట్ ఎల్లవేళలా ఉంటుంది. సో పిల్లలందరూ కూడా మంచిగా మీ మీ రెస్పెక్టివ్ కెరియర్స్లో మీరు సక్సెస్ఫుల్ కావాలని మరొకసారి కూడా కోరుకుంటున్నాను.
Thank you.
All the best.